నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్ thanushka మేడం మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మేడం, మార్గశీర్ష మాస బహుళ పక్ష అష్టమి వచ్చింది అని అంటే ఇక్కడ తెలుగు వాళ్ళకైతే విపరీతమైన చాలా పెద్ద పండగ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అనఘాష్టమి చాలా చాలా విశేషంగా స్వామివారికి చేసుకుంటూ ఉంటాము.
అవును. అవును.
అనఘాష్టమి అంటేనే అసలు ఈ నా జర్నీ భక్తి టీవీలో స్టార్ట్ చేసి సుమారు రెండేళ్ళు అవుతుంది.
హ్మ్.
అంతకుముందు తెలీదు అనఘాష్టమి అనేది ఒకటి ఉంటుంది, అది చాలా పవర్ఫుల్ అని కొంతమంది చెప్తూ ఉంటే చాలా ఇన్స్పైర్ అయ్యాను.
ఓకే. హ్మ్. ఓకే.
ఎంత ఇన్స్పైర్ అయినా నేను చేసుకోలేకపోయా, ఎందుకంటే స్వామి అనుగ్రహం ఉండాలి కదా.
<chuckles> అంతే. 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 నిజమది. <chuckles>
ఎప్పుడు అనుకున్నా ఇప్పుడు చేద్దాం అప్పుడు చేద్దాం, రెండేళ్ళు అయిపోయింది, ఇప్పుడు దాకా చేసుకోలేకపోయాను.
హ్మ్.
అంటే చూశాను, రకరకాల విధానాలు తెలుసు, అయినప్పటికీ అనుగ్రహం ఉండాలి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆ డిసెంబర్ మాసంలో ఈ అనఘాష్టమి చాలా చాలా స్పెషల్, స్వామివారికి చాలా అద్భుతంగా చేసుకుంటాము.
అవును.
మరి దత్తాత్రేయుడు అనుగ్రహం గనక పొందితే జీవితంలో వచ్చేటటువంటి మార్పుల గురించి ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నా.
తప్పకుండా.
అనఘాష్టమి ఎలా చేసుకోవచ్చు, ఇవన్నీ ఒకసారి మీ ద్వారా.
ఓకే అమ్మా. ఇప్పుడు అనఘాష్టమి అంటే అనఘాదేవి అంటే ఎవరు అంటే త్రిశక్తి అంశం. అంటే మనకి ఎట్లా బ్రహ్మ, విష్ణు, శివుడు ముగ్గురు ఉన్నారో అలానే ఇక్కడ సరస్వతి, లక్ష్మి, శక్తి ముగ్గురు దేవతలు కలిపిన శక్తి అనఘాదేవి.
అవును.
సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఆయన బ్రహ్మచారి కదా, ఎలా ఆయనకు భార్య అంటే ఆయన శక్తిలే అంతే. బట్ అయితే ఇక్కడ ఏంటంటే బ్రహ్మచారిగానే ఉంటాడు ఆయన. కానీ ఈ శక్తి అంటే అమ్మవారు, ఆ త్రిశక్తి అమ్మవారిని మొక్కడం వల్ల ఏమైతుందంటే మనకు దత్తాత్రేయుని మొక్కినంత ఫలితం ఉంటుంది. సో లేదు తప్పకుండా అమ్మవారు బ్లెస్సింగ్స్ ఇస్తేనే వాళ్ళ అయ్యవారు ఇస్తారు మనకు.
హండ్రెడ్ పర్సెంట్ శక్తి అనుగ్రహం ఉండాలి
<laughs> ఉండాలి. సో వీళ్ళ ముగ్గురు. సో ఈ అనఘాష్టమికి ఏంటంటే జనరల్గా అష్టమి అంటేనే ఎనిమిది.
అవునండి.
సో వీళ్ళకి ఎనిమిది పిల్లలు అనమాట.
ఓకే.
ఓకే. సో మనం ఇక్కడ అష్టసిద్ధులు పొందాలి అంటే కూడా మనకు వచ్చి వాళ్ళ బ్లెస్సింగ్స్, అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉండాలి అనఘాదేవి. సో చాలా మందిలో ఏంటంటే కలసం పెట్టుకుంటారు. ఈ ఎనిమిది పిల్లల గురించని ఎనిమిది సిద్ధుల గురించని మనకు అవి ఎనిమిది చిన్న చిన్న కలసాలు ఎనిమిది దిక్కులో పెడతారు.
ఎనిమిది కలసాలు కూడా పెట్టి చేస్తారు.
ఇంకా రెండు కలసాలు ఏంటంటే దత్తాత్రేయుడు గురించి ఒక కలసము, తర్వాత అనఘాదేవి అమ్మవారి గురించి ఒక కలసం, ఇలా పది కలసాలు పెడతారు.
మొత్తం పది కలసాలు ఉంటాయి.
కానీ పది కలసాలు పెడతారు. బట్ ఇందులో ఏంటంటే కొంతమంది పది కలసాలు మాకు పెట్టడం వీలు కాదండి, మేము అలా అన్ని చేసుకోలేదు అనేవాళ్ళు సింపుల్గా వాళ్ళ అమ్మవారి గురించి ఒక్కటేనే పెట్టుకోవచ్చు. అంటే అమ్మవారు అందులో స్వామివారి గురించి కూడా ఆ కలసంలోనే మనం సంకల్పం చేసుకోవచ్చు.
ఓకే.
కానీ ఈ పది కలసాలు పెట్టేవాళ్ళు వాళ్ళకు ఓకే వీలైతుందంటే పెట్టవచ్చు. ఎప్పుడు మనం ఎట్లా కలసం తయారు చేస్తామో సేమ్ అదే ప్రాసెసే ఉంటది. కానీ ఏంటంటే ఒక ప్లేటు ఒక ఇది ఒక పీటన పెట్టేసుకుని దాని మీద ఎనిమిది అంటే ఎనిమిది సైడ్లో మనం పెట్టేసు అష్ట దిక్కులో పెట్టాలి. అలా ఎనిమిది కలసాలు మధ్యలో ఇంకా రెండు కలసాలు సెపరేట్గా పెట్టి మొక్కుతాం. సరే, ఇవి మనం ఎందుకు పెడతామంటే మనకు అష్ట ఐశ్వర్యం రావాలి. ఒకటి
సిద్ధులు సిద్ధించటం అంటే చాలా కష్టం, బోల్డంత సాధన చెయ్యాలి.
చాలా కష్టం, అవును, ఇది ఒకే రోజు ఒకే రోజు పూజ.
కానీ అవును,
చాలా మందిలో ఏంటంటే సరే ఈ అనఘాష్టమి రోజుదా చేసుకోవాలా, తర్వాత మామూలుగా అష్టమిలో కూడా చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు, ఇంకా పవర్ఫుల్.
కానీ ఇప్పుడు చేసేది ఇంకా పవర్ఫుల్,
అంటే ఎందుకంటే చాలా మందికి ఒకరు వరకు చేయడానికి వీలు కాదు అట్లా అనేటప్పుడు అప్పుడు చేసుకోవచ్చు వేరే అష్టమి, ఈ అష్టమి కాకుండా నెక్స్ట్ అష్టమి.
అవునండి, అవును.
కానీ వాళ్ళ మీద భక్తి, నిజమైన భక్తి ఉండాలి. సో నిజమైన భక్తి ఉంటే అప్పుడు ఏమైతుందంటే సో ఈ స్వామి వారి దర్శనం తప్పకుండా అమ్మవారి బ్లెస్సింగ్స్ మనకు దొరుకుతుంది. ఫస్ట్ వీళ్ళకి మొక్కడం అనేది మన అష్టమి తిథి రోజు దీపం వెలిగించేసి స్వామివారి మంత్రాలు చదువుకుని, తర్వాత అమ్మవారి మంత్రం చదువుకుని, ఈ అష్టది అసలు వాళ్ళ అష్టసిద్ధులు వాళ్ళ పేర్లు వాళ్ళ పిల్లల పుత్రుల పేర్లు చెప్పుకుంటూ వాళ్ళకి మంత్రాలు చదివి, దాని తర్వాత మనం ఏంటంటే విడిగా పువ్వులతో అర్చన చేసి ప్రసాదం నైవేద్యం పెట్టి ఆరతి చేసి ఆ కలశంలో ఒక్కొక్క దేవుళ్ళని వాళ్ళ వాళ్ళ పేరు చెప్పి ఆవాహనం చేయాలి. అంటే మనకు అప్పుడు ఆ కలశంలో వాళ్ళు వచ్చి ఉంటారన్నమాట. ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఫస్ట్ ఒకటి పెడతాము, అనిమ అనిమ అని చెప్పి మొక్కుతాము, లహిమ అని చెప్తాము, మహిమ అని చెప్తాము.
అవును,
ప్రతి ఒక్కరు వాళ్ళ పుత్రుల పేర్లు చెప్పి మనం మొక్కుకోవాలి, అంతే, వేరేం లేదు. ఇప్పుడు గణపతి కూడా కలసం పెడతామంటే అంతే, ఆయన పేరు చెప్పి ఆయనకు ఆవాహనం చేయాలి.
అంతే. రైట్. ఇదైతే ఇప్పుడు పురోహితుల్ని పిలుచుకున్న వాళ్ళు కూడా చేయిస్తారు కదా, ఇంట్లో గుళ్ళో కూడా చేయిస్తారు సామూహికంగా.
చేయిస్తారు, ఇంకా మంచిది. కొంతమంది చేయిస్తారు తప్పకుండా.
ఇవన్నీ మాకు తెలియవండి, అనఘాష్టమి చేసుకోవటం మాకు రాదు అంటే డెఫినెట్ గా దాని గురించి ఒక అవగాహన ఉండాలి.
అవును అవును,
మరి రాదండి, సింపుల్ గా ఇంకేమైనా వే ఉందా చేసుకోవడానికి? అసలు దత్తాత్రేయుల్ని ఎలా కొలుచుకోవచ్చు అనేది ఒకసారి చెప్పండి మేడం.
ఓకే ఓకే. ఇప్పుడు మనకి ఎట్లని అనఘాష్టమి కాబట్టి అమ్మవారికి ఇంపార్టెంట్ ఇస్తున్నాం కాబట్టి మనం ఏం చేయవచ్చమంటే ఆ రోజు స్వామివారి ఫోటో ఉంటుంది, తర్వాత కొంత ఇంట్లో అమ్మవారు ఏ అమ్మవారి ఫోటో ఉన్నా పర్వాలేదు, అందులో ఆ అమ్మవారిని అనగాదేవిగా అనుకోవాలి మనం.
అవును.
అనుకుని ఏం చేస్తామంటే మామూలుగా దీపం వెలిగించేసి అగరబత్తి ముట్టించేసి ఒక చిన్న కలసం వీలైతే పెట్టుకోండి, ఎందుకంటే కలసానికి అంత ఫలితం ఉంటుంది. సో మన ఈ పది కలసం కాకుండా ఒక చిన్న కలసం, అందులో మన కలసం ఎలా పెట్టాలని మామూలుగా మనం సెర్చ్ చేస్తే దొరుకుతాయి, అందరికీ తెలుసు, చాలా ఈజీ.
ఈజీ.
అందులో మనం వచ్చి అవి పెట్టేసుకుని ఆ కలసంలో ఈ పది సిద్ధులు అంటే అంటే దేవతలు ఉన్నారు అని చెప్పి అష్టసిద్ధులు, ఆ తర్వాత దత్తాత్రేయుడు అనఘాదేవి ఉన్నారని చెప్పి మనం అందులో ఆవాహనం చేసి సంకల్పం చేసుకుని ఆ కలసానికి అసలు కొంచెం విడిగా పువ్వులతో అర్చన చేసేసి దాని తర్వాత ఏదో ఒక స్వీట్ ప్రసాదంగా పెట్టి ఆరతి చేయండి, చాలు, వేరేం లేదు.
భావన చేసుకుని
కానీ ఆ రోజు చాలా నియమనిష్టలు పాటించాలి, ఎందుకంటే అసలు మీకు తెలుసు నాన్ వెజ్ తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి.
అంటే ఏమేమి నియమాలు Of course
వేరే వాళ్ళు ఏదైనా డ్రింక్స్ వేరే అలవాట్లు ఉంటే అదన్నీ మానేయాలి. ఎందుకంటే ఆయనకు నిజమైన భక్తి ఉండాలి, చాలా నీట్గా శుద్ధంగా నిష్టగా ఉండాలి.
నిష్టగా కూడా.
ఇది మేజర్.
రైట్.
అంటే దత్తాత్రేయుడు చాలా కోపం వచ్చేస్తుంది, ఆయన బ్రహ్మచారి కదా.
అమ్మో,
సో అందుకే మనం ఆ పూజ అనేది అంత భక్తిగా కోరుకుని చేస్తే చాలు,
అలా చేస్తే ఫలితం కూడా అలానే ఉంటుంది కదండి.
ఉంటుంది ఉంటుంది తప్పకుండా.
ఇంకా ఎటువంటి కోరికైనా నెరవేరుతుందా?
స్వామి వారిని తెలుసుకొని అమ్మవారిని తెలుసుకుంటే చాలు. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది, ఇప్పుడు ముగ్గురు దేవులు ఎటు తిరిగినా శివ లేకుండా ఏం లేదు, బ్రహ్మ లేకుండా విష్ణు లేకుండా ముగ్గురు.
Exactly exact
అట్లనే ఈ ముగ్గురు శక్తులు కూడా, ఈ త్రిశక్తులు లేకపోతే ఏమీ లేదు లోకంలో.
right right
so అలా వీళ్ళు ఇద్దరు అంటే మనం చెప్పాలంటే వీళ్ళ ఈ ఈ కలసం పెట్టి మొక్కడం అనేది ఏంటంటే మనకు స్వామివారి దర్శనము ప్లస్ అమ్మవారు ఇద్దరు బ్లెస్సింగ్స్ తప్పకుండా మనకు వస్తుంది అనేది అక్కడ మీనింగ్ అయితే.
right.
So ఇది ఎవరైనా చేసుకోవచ్చు సింపుల్ గా. ఇప్పుడు పంతులు పిలిపించి చేయడానికి వీలైతే చేసుకోవచ్చు, పది కలసాలు పెట్టి చేసుకోవచ్చు.
అలా కూడా చేస్తాం.
చిన్న చిన్న చెంబులతో తీసుకొని అవి కూడా చేసే వాళ్ళు ఉంటారు, పెద్ద కలసం అని కాకపోయినా అట్లా వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ కన్వీనియంట్.
రైట్, అలా కూడా చేస్తాం. రైట్ రైట్.
కానీ భక్తి ఉండాలి అంతే, వేరే ఏం లేదు.
ఒక జ్యోతిష పండితులుగా చెప్పండి, గురువు దత్తాత్రేయుడు అంటే గురువుని మనం గురువు అనే మనం చూస్తాం డెఫినెట్ గా.
అవును
ఒక గురువు యొక్క అనుగ్రహం పొందాలి అన్నా, లేకపోతే గురుగ్రహం మన జాతక చక్రంలో కనుక గురుగ్రహం ఒకవేళ పాపి అయి ఉన్నాడు, లేకపోతే నీచపడి ఉన్నాడు, డెఫినెట్ గా గురువు అంటేనే ఒక మంచి ఆస్పీషియస్ ప్లానెట్, ఆయన నుంచి మంచి రిజల్ట్స్ రావాలని ఎవరైనా అనుకుంటారు.
అవును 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 అనుకుంటారు.
మరి అలా రావాలి అని అంటే మీరైతే ఎటువంటి పూజలు చేయిస్తారు, అసలు ఎలా చూస్తారు గురువు యొక్క అనుగ్రహం కోసం?
ఓకే ఓకే ఇప్పుడు కొన్ని జాతకాల్లో గురువు ఎలా ఉంటుందంటే మా గురువు వక్రమై ఉంటుంది.
వక్రం అవుతుందా?
వక్రం ఇప్పుడు వచ్చి చాలా మంది చూడండి, గురువు చాలా గురుడు చంద్రుడు కలిసి ఉన్నారు కదా, గురు చంద్ర యోగం ఉంది, గజకేసరి యోగం ఉంది ఉంటారు చెప్తారు.
అదే గజకేసరి
కానీ వాళ్ళకి ఎందుకు ఫలితం రాలేదు? గురు వక్రమై ఉన్నప్పుడు ఆ ఫలితం ఇవ్వడు.
ఆ ఫలితం ఉండదా?
ఇంకొకటి ఏంటంటే ధనుర్రాశిలోనో మీనరాశిలోనో మాంది గ్రహం ఉంటే అప్పుడు గురువు ఒక ఫలితమే లేకుండా అయిపోతుంది. గురు అట్లానే నెగిటివ్ అయిపోతాడు.
ఓకే,
జనరల్గా ధనుర్ లగ్నానికి మీన లగ్నానికి గురువు యోగకారకుడు, కర్కాటక లగ్నానికి యోగకారకుడు అవుతాడు.
యోగకారకం.
కానీ మాంది గ్రహం అయినప్పుడు మంచి చేయడు, వక్రం అయి ఉన్నప్పుడు మంచి చేయడు. సో అలానే ఏమైతుందంటే
అప్పుడు కర్కాటక లగ్నంలో కూడా మాంది ఉన్నాడంటే ఆయన ఏం చేసేది ఉండదు ఇంకా.
కర్కాటక లగ్నంలో మాంది ఉంటే గురు మాంది కాదు, కానీ హెల్ప్ చేస్తాడు.
ఆ గురువు మాంది కాదు, అప్పుడు గురువు హెల్ప్ చేస్తాడా? ఓకే,
కానీ ఏంటంటే గురువు వచ్చి వాళ్ళకి రెండు ఐదు ఏడు పదకొండు తొమ్మిది ఈ స్థానంలో ఉంటే మంచి ఫలితం ఇస్తారు.
మంచి ఇస్తాడు.
అవును,
కానీ ఒకవేళ మీనంలో కానీ ధనుస్సులో కానీ మాంది ఉంటే గురువు ఇంకా ఫలితం
మాంది ఉంటే ఫలితం అస్సలు ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే గురువు వచ్చి మనం ఎప్పుడు కామన్ గా చెప్తాము రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో ఉంటే మంచిదని.
పదకొండు మంచి ప్లేస్.
ఆ అయితే కొన్ని గ్రహాలు కొన్ని జాతకాలకు గురువు వచ్చి కేంద్రంలో ఉన్నప్పుడు ఆయన దశ జరుగుతున్నప్పుడు మంచి చేస్తాడు.
అంటే ఇప్పుడు సపోజ్ నాలుగులో ఉన్నాడు, ధనుర్లగ్నం అనుకోండి, వాళ్ళకి నాలుగే స్థానం మీనంలో గురువు ఉంటాడు. ఆయనకు సంబంధించిన గురు దశ అంతవరకు గురు మంచిదే చేయడు, ఆయన దశలో మంచి చేస్తాడు.
ఓ దశ రావాలి.
ఎందుకంటే కేంద్రంలో ఉంటాడు కదా.
కొంతమందికి దశ రాకపోతే ఇప్పుడు రాహు నక్షత్రాలు అనుకోండి, దశ రాదు కదా, వన్ ట్వంటీకి వస్తుంది, హండ్రెడ్ ఇయర్స్ అప్పుడు వస్తుంది.
రా రాదు కదా, తర్వాత అది వన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత వస్తుంది.
ఎలాగా
అసలు అప్పుడు ఎట్లా వస్తుంది? రాదు.
అంతర్దశలో పనిచేస్తుందా?
అంతర్దశలు ఫలి, ఎందుకంటే కేంద్రంలో ఉన్న గ్రహాలు వాళ్ళు యోగకారకుడైనప్పుడు ఫలితం ఇస్తాడు. అదే వచ్చి వాళ్ళ చక్రంలో మనం అంటాం కదా, ఇప్పుడు గురువు వచ్చి ఇప్పుడు పదిలో ఉంటే మంచిది కాదు, నాలుగులో ఉంటే మంచిది కాదు కామన్ గా.
మంచిది కాదా?
కానీ వాళ్ళకి కేంద్రంలో నాలుగు పది అంటే కేంద్రమే. అంటే మనకు ఆ అంతర్దశలో దశలో మంచి చేస్తాడు, మామూలుగా మంచి చేయడు.
అది కేంద్రం అయితే మంచిది. అచ్చా, ఓకే ఓకే,
ఇప్పుడు తొమ్మిది ఏడు రెండు ఐదే స్థానంలో పదకొండే స్థానంలో ఎప్పుడైనా మంచి చేస్తాడు.
మంచిగా చేస్తాడు.
<laughs> అట్లా నిజంగా
చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. మరి గురువు యొక్క వశీకరణ పూజలు ఏమైనా చేయిస్తారా మీరు?
ఆ చేయవచ్చు. ఇప్పుడు గురు వశ్యం వల్ల ఏం ఫలితం ఉంటుంది అది కూడా తెలియాలి. గురువు వచ్చి ధనకారకుడు. తర్వాత జ్యువెల్స్ మన ఎప్పుడైనా అంటే మనకు వచ్చే ఆభరణాల గురించి ఉండేది కూడా గురువే. గురు బలం ఉంటేనే వాళ్ళకి జ్యువెల్స్ కూడా కొనుక్కోవడానికి యోగం ఉంటుంది జాతక రీతిగా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ
అంటే ఆయన గోల్డ్కి సంబంధించిన గ్రహం కూడా ఆయనే కదా.
అంతే.
సో అప్పుడు ఏమైతుందంటే గురు ఫలితం ఉండాలంటే మనం ఈ పూజ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అనగాదేవి పూజ కానీ దత్తాత్రేయుడి పూజ కానీ. సో జాతక రీతిగా ఎవరికైతే గురు బలం లేదు, ఇప్పుడు చూడండి తులారాశి వాళ్ళకి ఎనిమిదిలో గురువు ఉన్నాడు అంటే గోచార గురువు వచ్చి మంచిది చేయట్లేదు కొంతమందిలో కదా.
అవునండి, అవును అవును
సో మీనంలో మీన రాశిలో ఉండే వాళ్ళకి థర్డ్ లో ఉన్నాడు.
అవునండి,
సో కొంచెం ధనురాశిలో ఉండే వాళ్ళకి కూడా ఏం మంచిగా జరగట్లేదు, ఖర్చులు ప్లస్ వాళ్ళకి కూడా జ్యువెల్స్ విషయంలో కానీ పెట్టేసి రిమూవ్ చేయకుండా కొన్ని క్లయింట్స్ మాట్లాడుతున్నారు, వింటున్నాం కదా.
బాగాలేదు. అవును.
సో ఇవన్నీ జరుగుతున్నాయి అంటే గురు బలం లేదు కాబట్టి. సో జన్మ గురువుని మంచి చేయదు. వృషభ రాశి వాళ్ళకి కూడా గురువు మంచిది కాదు ఇప్పుడు ప్రెసెంట్.
మంచి చేయరా?
జన్మ గురు జన్మ గురు వనతిలేని అంటారు.
అవును.
అంటే జన్మ గురు శ్రీరాముడికి జన్మ రాశిలో వచ్చినప్పుడు అడవికి వెళ్ళాడు.
అయ్యో, ఎంత కర్కాటక లగ్నంలో ఉచ్చ పొందినప్పటికే ఆయన అడవి అడవి మంచిది కాదు,
ఓకే, <laughs> అంటే అంటే జన్మ గురువు మంచిది కాదు. ఇట్లా కొన్ని ఉంటది. అలా జన్మ గురువు, అష్టమ గురువు, అర్ధాష్టమ గురువు ఇవన్నీ కూడా వాళ్ళ చక్రంలో అసలు గురు బాగాలేనప్పుడు పదిలో గురువు ఉంటేనే మంచిది కాదు.
మంచిది కాదా?
అంటే పరమశివుడే భిక్షం తీశాడని మాటనే ఉంటుంది.
అయ్యయ్యో,
ఎందుకంటే పత్తిల్ గురు ఇరుందాల్ శివ పరమశివనం పిచ్చేడు పన్ పాట. సో అంటే పదిలో గురువు ఉంటే డబ్బులు రాదు వాళ్ళకి.
అయ్యో,
సో అట్లా ఒక మాట అన్నమాట. అందులో ఏమైతుందంటే ఆ పదిలో గురువు ఉన్నప్పుడు వాళ్ళకి మంచి జరగదు. సో బట్ మన ఇదన్నీ ఇట్లా ఉన్న వాళ్ళు తప్పకుండా మన ఈ పూజలు గురు వశీకరణం చేసుకోవచ్చు.
చూసుకుని
మేము చేపించేది వశీకరణం ఎప్పుడు కానీ మనం చేపించే పూజలు గ్రహాలను మనకు తొందరగా ఫలితం రావాలంటే వశీకరణ పూజలే.
రిజల్ట్స్ ఉంటాయి.
అయితే వాళ్ళకి పూజలు చేసి పంపించే మెటీరియల్ చాలా నార్మల్గా ఉంటాయి, కానీ అది ఎంత ఫలితం ఇస్తుందంటే ప్రతి క్లయింట్ మాట్లాడుతుంది, మీరు వినే ఉండొచ్చాము.
అవును అవును,
సో అంటే అంత పవర్ఫుల్ రెమెడీ అనేది ఉంటుంది వాళ్ళు చేపించి పంపించేది.
బ్యూటిఫుల్. అది జాతకాన్ని అనుసరించి మాత్రమే ఇస్తారు.
అవునమ్మా.
ఇట్లా లైవ్ లో చెప్పండి అని కొంతమంది కమెంట్స్ పెట్టినప్పటికీ జాతకం చూడకుండా చెప్పే పరిస్థితులకి సంబంధించి కానీ రెమెడీస్ ఇవ్వడం జరుగుతుంది.
అవును
రైట్ మేడం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా అనఘాష్టమిని అస్సలు వదులుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలి. బహుళ పక్ష అష్టమి, అటు కాలభైరవుణ్ణి కూడా పూజించుకుంటాం మనము, ఇటు దత్తాత్రేయుని కూడా పూజించుకుంటాం కాబట్టి ఖచ్చితంగా వినియోగించుకోవాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ కృతజ్ఞతలండి.
అవును అవును.
నమస్తే.
నమస్తే.